ఎంఎస్ఎన్ విద్యా సంస్థల ద్వారా ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దారని ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి, రాజవరపు మహేష్ పేర్కొన్నారు. కాకినాడ A1 function hall MSN విద్యా సంస్థల అధినేత విజయ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. అనంతరం విజయ్ కుమార్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క అభిమానం ఎంఎస్ఎన్ విద్యా సంస్థలపై ఆదరణ చూపడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాలకు చెందిన డైరెక్టర్లు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పాలిటిక్స్లో నేను ఒక 4-5 ఇయర్స్ తప్పు చేశాను, మళ్ళీ తప్పు నేను చేయను భవిష్యత్తులో. ఎందుకంటే చాలా కూల్గా ఒక చిన్న మాట అని చెప్పారు.
Thank you so very much, sir. Thank you so much. Mike తీసుకున్న వాళ్ళకి హలో హలో చెప్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు చెప్పాను, అమ్మ మగ పెళ్ళి వాళ్ళు వచ్చేసారని చెప్పి. అలాగే సఫిషియెంట్ టైం ఉంది మన దగ్గర, మీరు కంగారు పడకపోతే. అలాగే ఇక్కడ వచ్చిన
సార్ అటు ఇటు ఉండండి సార్, అటు ఇటు ఉండండి.
చాలా అభిమానంతో.
అమలాపురం నుంచి.
పెద్దలు మహారాజులందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా మా గురువర్యులు ఈ నెహ్రూ కాన్వెంట్ అంటే పూర్వం ఇప్పుడు ఎంఎస్ఎన్ స్కూల్స్, అంతకుముందు నెహ్రూ కాన్వెంట్, నేను కూడా పూర్వ విద్యార్థిని. మా గురువు గారు అయినటువంటి ఆదినారాయణ గారి దంపతులు వాళ్ళ కుమారుడైన మా విజయ్ పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి పుట్టినరోజు మరి ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే విద్యలో వినూత్నమైన మార్పులు తీసుకొస్తూ మరియు లా అనే ఈ రోజుని జ్యుడిషియరీ ఎంత ఇంపార్టెంట్ రోల్ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందో అందరికీ తెలుసు. అందులో కూడా అత్యున్నత శిఖరాలు అధిరోహించి హైకోర్టు వరకు మంచి మంచి కేసులు చేస్తూ విజయాలు స్వీకరిస్తూ ఉన్న నా సోదరుడు విజయ్కి మరి ఒక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇటువంటి పుట్టినరోజు మరి ఎన్నో చేసుకుంటూ ప్రజలకి అందరికీ మరి ఈ విద్యా సంస్థలు అందరికీ కూడా ఆయన దగ్గర ఉన్న లాలో ఉన్న మెలకువలన్నీ చేస్తూ అందరికీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉన్నటువంటి మీరు కూర్చోండి ప్లీజ్. గారు వచ్చారా? ఆయన గురించి చూస్తాను, ఎక్కడ చూసి కనపడలేదు. వచ్చారంటే తప్పనిసరిగా ఆయన ఆ ప్రత్యేకత ఉంది. తను చేసేటటువంటి కార్యక్రమాన్ని వల్ల ఎంతోమంది కూర్చోండి. సో ఆదినారాయణ గారు ఇంకా రాలేదా నేను చూస్తూ ఉన్నాను. ఇంచేతంటే మనం చిన్నప్పుడు చదువుకున్న సుమతి శతకం, పుత్రుడు పుట్టగానే తండ్రి పుత్రోత్సాహం కలగదు, ఆ పుత్రుడిని జనులు కనుగొని పొగడగా నాడు పొగుడు నిజమైన పుత్రోత్సాహం అని చెప్పేసి మనం ఎప్పుడో చదువుకున్నాం అందరూ కూడా. ఇప్పుడు నిజంగా ఆదినారాయణ గారికి నిజమైన పుత్రోత్సాహం కలుగుతుంది అని చెప్పడానికి నేను కొంచెం కూడా అనుమానించట్లేదు. మనస్ఫూర్తిగా నేను విజయాన్ని అభినందిస్తున్నాను. అలాగే ఆదినారాయణ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కూర్చోమ్మా, మీరు కూర్చోండి, కూర్చోండి. మీరు అందరూ చెప్పారు, నేను చెప్పవలసింది ఏమీ లేదు. కానీ నా కోరిక ఏంటంటే మన మిత్రుణ్ణి రాబోయేటటువంటి టీచర్స్ ఎమ్మెల్సీగా కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కానీ పోటీ చేయించి అద్భుత విజయాన్ని సాధించగలిగితే ఒక పక్కన ఈ లాభపరంగా, రెండో పక్కన రాజకీయ పరంగా కూడా ఆయన సర్వీస్ చేసే అవకాశం మనం అందరం పొందుతాం. ఇది మన స్వార్థం కోసం చెప్తాను, ఆయన కోసం చెప్పట్లేదు. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ప్లాన్ చేసుకుందాం. మనం ఒక కమిటీగా, మన మిత్రులందరూ కమిటీగా ఫామ్ అయ్యి అది గ్రాడ్యుయేట్స్ పోటీ చేస్తే బాగుంటుందా లేదా టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే బాగుంటుందా అనే విషయం పట్ల మనం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని, ఎలాగో ప్రైవేటు పాఠశాలలో కూడా ఈవేళ ఓటు హక్కు ఉంది కాబట్టి అప్పుడు నేను పోటీ చేసినప్పుడు ప్రైవేటు పాఠశాలకి ఓటు హక్కు లేదు. అప్పుడు కేవలం గవర్నమెంట్ టీచర్స్ మాత్రమే, అది హై స్కూల్ టీచర్స్ మాత్రమే, లేదా యూనివర్సిటీ లెక్చరర్స్ ప్రొఫెసర్ మాత్రమే అవుట్ హక్కు ఉండేది. నేను ఎమ్మెల్సీ పోటీ 2007లో. కానీ ఆ తర్వాత ప్రైవేటు పాఠశాలలకు కూడా ఓటు హక్కు ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఎప్పటి నుంచి కూడా ఆ ఓటు హక్కు మన టీచర్లు పొందటానికి కావాల్సినటువంటి సిస్టమ్స్ అనే నామ్స్ అన్ని ఫాలో అయితే తప్పనిసరిగా కేవలం మన ప్రైవేట్ విద్యా సంస్థల టీచర్ల నుండే మనం అద్భుతమైన విజయాన్ని సాధించవచ్చు అని చెప్పేసి అది మనం అందరూ కూడా ఆయనకి ఆయన చేసిన సేవలకి తీర్చుకునే రుణంగా నేను భావిస్తున్నాను. సో తప్పనిసరిగా మరి ఆ విషయంలో మరొక్కసారి నా మిత్రుణ్ణి, నా శిష్యుణ్ణి, నా కొడుకుని ఆశీర్వదిస్తూ ఆల్ the best.
వద్దు, పైన గోకండి.
అది గోకాలమ్మా.
బామ్మద్ది బావ.
కేక్ కటింగ్ అయినాక సాంగ్ పాడే వాళ్ళు ఉండండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి. తెచ్చుకోండి వస్తారు.
ఇక్కడ చాలామంది చాలా కేసుల గురించి చెప్పారు. ఒరిజినల్గా నేను ఏ కేసైనా మొట్టమొదట జీవో వచ్చినా ఏదొచ్చినా ముందు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. దాన్ని ఫాలోఅప్గా గురుగారు రామరాజు గారు మాట్లాడతారు. అంటే ఆజ్యం పోయడానికి అన్నీ రెడీ చేసుకుంటారు, ఆజ్యం పోసి నిప్పు వెలిగిస్తారు ఆయన. అల్టిమేట్లీ వాళ్ళకున్న థాట్స్ని షేర్ చేసుకుంటారు. ఎనీవే, సక్సెస్ఫుల్గా ఎన్ని సంవత్సరాలు కూడా ఆల్ these years మనం ఏదైతే అనుకున్నామో అవన్నీ కూడా మనం చేసుకుంటూ వచ్చాము. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చేయవలసినవి మన వెల్ఫేర్ కోసం చేసుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. నేను దీపక్ రెడ్డి గారితో ఒకసారి ఎప్పుడైనా మేము షేర్ చేసుకున్నప్పుడు ఆయన నన్ను కొత్త కోణంలో తీసుకెళ్తూ ఉంటారు. యూజువల్లీ నేను ఒక లీగల్ ప్రొఫెషనల్గా వెళ్తాను, ఆయన జనరలైజ్గా చూసి దాన్ని లీగల్గా సబ్స్టాన్షియేట్ చేయడానికి చాలా మంచి మంచి పాయింట్స్ చెప్తూ ఉంటారు. యాక్చువల్గా నాకు మేము అనుకున్నవి ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. What all we have done is a very small job. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, పెద్ద సక్సెస్ కూడా మనం చూడబోతున్నాం. 6 to 10 గురించి ఇందాక చెప్పారు. 6 to 10 is already decided. I'm waiting for order copy. Order copy రావడానికి నాకు ఆ రోజు లాస్ట్ వర్కింగ్ డే రోజున, one day before the last working day arguments అయ్యింది. దాదాపు మార్నింగ్ సెషన్ ఒక 1 అవర్ అయితే తర్వాత ఆఫ్టర్నూన్ మళ్ళీ ఒకటే పాయింట్, రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్లో ఎగ్జామినేషన్స్ ఎలా కండక్ట్ చేయాలని అంటే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ CCE ప్యాటర్న్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలని ఉంది. దానికి వీళ్ళు ఏంటంటే యూనిఫామ్గా ఒకే క్వశ్చన్ పేపర్ స్టేట్ అంతా ఒకే క్లాస్కి ఒక క్వశ్చన్ పేపర్ ఉంటుంది, గవర్నమెంట్ ఎయిడెడ్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ అన్నీ కలిపి అని చెప్పి వాడు క్వశ్చన్ పేపర్ తయారు చేయడం, మనకి ఇవ్వడం, మనం కొనుక్కోవడం, ఇది జరుగుతుంది. Then ఆ కేసు వేసినప్పుడు మీ అందరికీ తెలుసు, 1 to 5th మనకి ఫస్ట్ స్టేజ్లోనే ఇంటరిమ్ ఆర్డర్ ద్వారా మనకు వచ్చింది. సెకండ్ స్పెల్లో మన ఆర్గ్యుమెంట్స్ అయినప్పుడు అంత లెందీ ఆర్గ్యుమెంట్స్లో నేను ఒకే పాయింట్ చెప్తా. నేను I submitted CC rules before the court. ఏదైతే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఇంప్లిమెంట్ చేయడానికి అకాడమిక్ అథారిటీగా ఎస్సీఆర్టీని అపాయింట్ చేసింది స్టేట్ గవర్నమెంట్.
ఎస్సీఈఆర్టీ వాళ్ళు సిసి రూల్స్ ఫ్రేమ్ చేశారు. ఆ రూల్లో ఒక రూల్, ఒక సెంటెన్స్ చదివాను, ఒకే ఒక సెంటెన్స్ జడ్జి గారు చదివాను. The entire case was turn. దాంట్లో ఏముందంటే, no teacher should buy question paper from outside, either from district level or from the complex level. The teacher should prepare his or her question paper on their own, depending on the syllabus. Case is very clear. దీని గురించి మనం ఎక్కువ మాట్లాడక్కర్లేదు. సో ఫస్ట్ నేనైతే వ్యతిరేకించాను. ఆయన ఇలా చేయడం వల్ల ఏమైందంటే నాకు ఇంకొంచెం బర్డెన్ పెరిగిపోయింది. అంటే బాధ్యత, జవాబుదారీతనం. ఇంకా మళ్ళీ నేను రేపు పొద్దున ఏదైనా వచ్చినప్పుడు ఇలా చేయకపోతే మళ్ళీ ఎలా రిసీవ్ చేసుకుంటారో ఈ కరస్పాండెంట్స్ అందరూ అనే భయం, ఒక ఇది కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది నాకు. కాబట్టి <laughs> లేదు, so I should be more careful from now till next 20 years. So I'm answerable to all the correspondents who are here. Thank you very much. అలాగే శేషారెడ్డి గారు పెద్దలు ఇందాక వచ్చి ప్రపోజల్ పెట్టారు. నాకు శేషారెడ్డి గారితో ఎందుకు భయం అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎంటైర్ జర్నీలో నేను ఆయన thanks చెప్పుకోవాలి. ఎందుకంటే is the first person who identified me. Kakinada సిటీకి నన్ను యునానిమస్గా, అంటే ఆయన నామినేట్ చేసిన తర్వాత ఇంకెవరు మాట్లాడరు కాబట్టి ఆయన కాలేజీలో మీటింగ్ పెట్టి ఈ రోజు నుంచి నన్ను క్యాజువల్గా కాల్ చేశారు సార్. పిలిచి, విజయ్ మా దగ్గర మీటింగ్ అవుతుంది, నువ్వు రావాలని. నేను అక్కడికి వెళ్ళి కూర్చుంటే స్టేజ్ మీద పిలిచారు. స్టేజ్ మీద పిలిచి అందరి ముందు ఆయనే అనౌన్స్ చేశాను, అడగలేదు కూడా ఆయన. ఈ రోజు నుంచి కాకినాడ సిటీ ప్రెసిడెంట్ అని. అప్పుడు స్టార్ట్ అయింది నా జర్నీ. ఈరోజు ఇవాళ స్టేట్ వైడ్గా ఇవాళ స్కూల్స్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, బిఎడ్ కాలేజ్ కానీ, polytechnic college, nursing college, engineering, medical college, వాళ్ళ ఫార్మసీ కాలేజ్ అందరికీ సర్వీస్ చేయగలుగుతున్నాం అంటే అది ఆజ్యం పోసింది శేషారెడ్డి గారిని మాత్రం నేను 100% చెప్పగలను.